హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సునీతా నారాయణ్ విరచిత అంశంగా సమ్మిళితమే సుస్థిరం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సమ్మిళితమే సుస్థిరం అనేటువంటి అంశం సునీతా నారాయణ్ విరచితం. ఇక వినండి. మనం ఇప్పుడు ఒక చారిత్రక చౌరస్తాలో ఉన్నాం. క్లిష్టమైన పరివర్తన సమయం ఇది. ఆర్థికాభివృద్ధిని సుస్థిరంగా సాధించలేక పోవడం అంటే పర్యావరణ విపత్తు దిశగా శీఘ్రగతిన వెళ్తున్నట్టే. సమన్యాయ విరుద్ధమైన పురోగతి మరింత పేదరికం, మరింత వెనకబాటుతనం, మరింత సామాజిక ఆగ్రహావేశాలకు తప్పక లోను చేస్తుంది. అందుబాటులో లేని అభివృద్ధి, మరింత స్పష్టంగా చెప్పాలంటే సమాజంలోని అన్ని వర్గాలకు సమరీతిలో సమకూరని అభివృద్ధి సుస్థిరమైనది కాదు, కాబోదు. కనుక సమన్యాయబద్ధమైన సుస్థిరమైన అభివృద్ధి సాధనే మన భవిష్యత్ నిర్మాణానికి దిక్సూచి కావాలి. ఢిల్లీ వాయు కాలుష్యాన్నే పరిగణలోకి తీసుకోండి. ఆ కాలుష్యాన్ని తగ్గించడంలో మన ప్రయత్నలోపం ఉందా? లేదు. బొగ్గు ఆధారిత విద్యుత్ విద్యుత్ ఉత్పాదక కేంద్రాలన్నింటినీ మూసివేశాం. పెట్కోక్, అదే కార్బన్ సమృద్ధిగా ఉండే ఘన పదార్థం, కాలుష్య కారకమైనందువల్లే అమెరికా దీనిని ఎగుమతి చేస్తుంది. దానిని దిగుమతిని నిషేధించాం. స్వచ్ఛమైన ఇంధనాలు, నవీన వాహన సాంకేతికతలనే ఉపయోగించుకోవడానికి పూర్తి ప్రాధాన్యమిస్తున్నాం. ఇటువంటి చర్యల తర్వాత కూడా కాలుష్య సంక్షోభాన్ని తగ్గించడంలో వెనుకబడే ఉన్నాం. ఢిల్లీలో వాయు కాలుష్యం గత మూడు సంవత్సరాలలో అంతకు మునుపటి మూడు సంవత్సరాలతో పోలిస్తే ఇరవై ఐదు శాతం మేరకు తగ్గినట్లు కొందరు అంచనా వేశారు. ఇంకా అరవై ఐదు శాతం మేరకు తగ్గిస్తే గాని ఢిల్లీ వాసులు నిర్మలమైన గాలిని పీల్చగల పరిస్థితి రాదు. ఇందుకు కారణమేమిటో మరి చెప్పనవసరం లేదు. ఢిల్లీ వాసుల్లో ఇరవై శాతం మంది కార్లలో తమ ఉద్యోగ కార్యాలయాలకు వెళ్తుంటారు. ఇంచుమించు ఇరవై ఐదు శాతం మందికి సొంత కార్లు ఉన్నాయి.
అయితే తొంభై శాతం రోడ్డు స్థలాలు ఈ వాహనాల యజమానులకే ఉపయోగపడుతుంటాయి. ఇరవై శాతం మంది అవసరాలను తీర్చటమే ఎక్కడ లేని రద్దీ, కాలుష్యానికి కారణమవుతుంటే నగరవాసులందరికీ స్వచ్ఛమైన ఉపరితల స్థలాలు, నిర్మలమైన వాయుతలాలను సమకూర్చడం ఎలా సాధ్యమవుతుంది? ఇటువంటి విపత్కర పరిస్థితులు వాటి కారణంగానే పేదల పర్యావరణ ఉద్యమాలు ప్రజ్వరిల్లుతున్నాయి. వాస్తవం ఏమిటంటే సంపన్నులు స్వచ్ఛమైన గాలిని పీల్చవలసి ఉంది. అందరికీ నిర్మలమైన గాలి లభించేలా చేసేందుకు నగర ప్రజల చలనశీలత, అదే మొబిలిటీ తీరుతెన్నులను మార్చివేయవలసి ఉన్నది. అదనంగా మరికొన్ని బస్సులు, ట్రాములు, మెట్రోలను చేర్చడం వల్లే ఆ మార్పులు సిద్ధించవు. పేదలు ధనికులకు అనుకూలంగా ఉండే చలనశీలత వ్యవస్థలను అభివృద్ధి పరచవలసి ఉన్నది. సదరు సదుపాయాలు అందరికీ అందుబాటులో ఉండాలి. అవి సౌకర్యవంతంగా ఉంటూ భద్రతను ఇవ్వాలి. మన దేశంలో ఇప్పటికీ చాలా చాలా కుటుంబాలు ఆహారం వండుకోవటానికి ఎండుకట్టెలు, పిడకలు మొదలైన వాటినే ఉపయోగిస్తున్నారు. పేదరికమే ఇందుకు ప్రధాన కారణం. వాయు కాలుష్యానికి అవి ఎంతైనా కారణమవుతున్నాయి. ఆ కాలుష్యం పేదలను అనారోగ్యం పాలు చేస్తుంది. మరి పేదలు, ధనికులు ఒకే వాయు ఆవరణంలో ఉంటున్నారన్న వాస్తవాన్ని విస్మరించకూడదు. మనం పీల్చే గాలిని నిర్మలం చేయాలంటే సంపన్నులు కాలుష్యకారక వాహనాలను త్యజించేలా చేయాలి. అలాగే పేద కుటుంబాలు కాలుష్యకారక ఇంధనాలకు స్వస్తి చెప్పేలా చేయాలి. నిర్మలమైన గాలికి ఈ ఇంధన పరివర్తన ఎంతైనా అవసరం. మరి సమ్మిళిత అభివృద్ధి లేకుండా సుస్థిరాభివృద్ధి అనేది అసాధ్యం. నిరంతరాయ అభివృద్ధి సాధించాలంటే పేద మహిళల అవసరాలు తీర్చడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. శిలాజేతర మలిన ఇంధనాలకు బదులుగా శిలాజేతర స్వచ్ఛ ఇంధనాలను ఉపయోగించుకునే అవకాశాలను వారికి సమృద్ధిగా కల్పించాలి. ఈ విషయంలోనే ప్రపంచానికి సమర్థ నాయకత్వం అవసరం. ఇంధన పరివర్తన విషయంలో పేదలకు అవకాశాలు సమృద్ధిగా సమకూర్చేందుకు పేద దేశాలకు ఇతోధిక ఆర్థిక సహాయం అందించాలి. ఢిల్లీ వాసులు ఎదుర్కొంటున్న వాయు కాలుష్యం భూతాపాన్ని అధికం చేస్తుంది. వాతావరణం మార్పును నిరోధించడంపై ప్రపంచ దేశాల మధ్య ఒప్పందం నిష్పాక్షికంగా, న్యాయబద్ధంగా లేని పక్షంలో భూతాపాన్ని తగ్గించడం సాధ్యం కాదు అని పంతొమ్మిది వందల తొంభైలోనే ఈ రచయిత, ఆమె సహచరుడు Anil Agarwal global warming in equal world అన్న వారి రచనలో వాదించారు. ఆ సమస్య అలానే ఉన్నది కనుక వారి వాదన ఇప్పటికీ సహేతుకమైనదే. వాతావరణ మార్పుకు పరిష్కారాలు అందరి అవసరాలను తీర్చగలిగేవిగా ఉండాలి. లేని పక్షంలో అవి సఫలం అవ్వవు. వాతావరణ వైపరీత్యాలను నియంత్రించడం కష్టసాధ్యమవుతుంది. ప్రతి సంవత్సరం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరుసటి ఏడాది అంతకు మించిన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అటవీ దావానాలాలు పెరుగుతున్నాయి. మరణానంతక మరణాంతక చలిగాడ్పులు, వేడిగాడ్పులు అంతకంతకు అధికమవుతున్నాయి. వీటన్నింటికీ మించి ఒక భయానక వాస్తవాన్ని మనం ఎదుర్కొంటున్నాం. రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి భూతాపం పదిహేను డిగ్రీ సెంటీగ్రేడ్కు మించకూడదు. మరి ఇందుకు భూతాపాన్ని అదుపు చేసే కాలుష్యకారక ఉద్గారాలను శీఘ్రగతిన తగ్గించవలసిన అవసరం ఉన్నది. మనుగడకు అవసరమైన ప్రాథమిక ఇంధన అవసరాలు తీరని ప్రజలు కోట్ల సంఖ్యలో ఉన్నారు. వారి అభ్యున్నతికి స్వచ్ఛమైన ఇంధనాలు సమకూర్చాలి. కాలుష్యకారక హరిత గృహవాయువుల ఉద్గారాలు సాధ్యమైనంత వరకు తక్కువ స్థాయిలో ఉండే ఆర్థిక వ్యవస్థలను అభివృద్ధి పరుచుకోవలసిన అవసరం ఉన్నది. ప్రాకృతిక విపత్తులు తరచూ సంభవిస్తున్నాయి. వాటి తీవ్రత సైతం అధికంగా ఉంటుంది. వాతావరణ మార్పు విషమ పర్యవసానాల వల్లే ఇది జరుగుతుంది. దీనివల్ల పేదలు నిరుపేదలవుతున్నారు. వారి జీవితాలు పలు విధాలా ఛిద్రమవుతున్నాయి. ప్రపంచ దేశాలు అన్నీ పరస్పర ఆధారితాలుగా ఉన్నాయి. ఎడతెగని ప్రాకృతిక విపత్తులతో జీవన భద్రత కోల్పోతున్న వారు ప్రత్యామ్నాయ జీవనాధారాలకు సుదూర ప్రాంతాలు, దేశాలకు వలస వెళ్ళడం అనివార్యమవుతుంది. వలసలు పెరుగుతున్న కొద్దీ వాటిని అడ్డుకోవటం తీవ్రతరమవుతుంది. ఫలితంగా అభద్రత, భావజనితమైన హింసాకాండ ప్రజ్వరిల్లుతుంది. ఇదొక విధ్వంసకర విషవలయం. దీన్ని మనం రూపుమాపాలి. విశ్వీకరణ అయిన ప్రస్తుత ప్రపంచంలో అన్ని దేశాలు అనివార్యంగా పరస్పర ఆధారితమై ఉన్నాయి. ఈ వాస్తవాన్ని మనం గుర్తించి తీరాలి. ప్రగతి ఫలాలు అందరికీ సమరీతిలో లభ్యం కాని పరిస్థితుల్లో సుస్థిరాభివృద్ధి సాధ్యం కాదు. సమస్త ప్రజలకు అందుబాటులో ఉండే సమ్మిళిత వృద్ధి మాత్రమే సుస్థిరమైనది.
పర్యావరణ విపత్తులు కేవలం అధునాతన సాంకేతికతల మూలంగా కాక రాజకీయ స్వార్థాలు, ఉదాసీనతల వల్లే సంభవిస్తున్నాయనే వాస్తవాన్ని గుర్తించి అందుకు అనుగుణంగా పరిష్కారాలు రూపొందించి అమలు పరచనంత వరకు సుస్థిరాభివృద్ధి సిద్ధించదు. సమన్యాయ హక్కుల రాజకీయాలను నిరర్ధకం చేస్తూ పర్యావరణ భద్రత, సుస్థిరాభివృద్ధిని ఆశించడం వల్ల ప్రయోజనం ఏముంటుంది అంటూ సునీతా నారాయణ్ విరచితమైనటువంటి ఈ అంశం సమ్మిళితమే సుస్థిరం అనే దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.